అందులో నుంచి కూడా బూతు తీసుకుంటానంటే అది మన దురదృష్టం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు నాకు చాలాసార్లు బాధ అనిపించేది ఏంటంటే, ఇప్పటికైనా సరే మనం ఆపాల్సి, మన సినిమాల్లో హీరో గారు గొప్పోడు అవడానికి బ్రహ్మ కూడా జోకర్ అయిపోతాడు ఒక ఒక సినిమాలో.
హ్మ్. అదే గదా!
రాముడు ఏదో దాని పేరేంటది, యముడు కామెడీ పోర్షన్, చిత్రగుప్తుడు కామెడీ పోర్షన్, పులిహార అంటే పులిహార కలుపుతాం అంటే పులిహార అనేటటువంటి కలపడాన్ని అది మనం ప్రసాదం గౌరవంగా తినే ప్రసాదాన్ని ఒక కామెడీ పదార్థం చేసేసారు జబర్దస్త్ జోకుల్లో.
అవును. హ్మ్. హ్మ్. అవును.
కాస్త డల్గా ఉంటే దద్దోజనం గాడు, ఏంటది దద్దోజనం తింటే డల్ అయిపోతాం మనం అంటే ఏంటిది?
అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
మన చేత్తో మన నోటితో మన హిందువులు మన నోటితో మన ప్రసాదాల్ని మన దేవుళ్ళని కామెడీలుగా చేస్తున్నాం.
అవును.
వినాయకుడికి సంబంధించి కామెడీ కార్టూన్లు వేయటం ఇట్లాంటి.
హ్మ్.
అదే వేరే మతంలో చేయమనండి, దైవద్రోహం అని చెప్పి ఆ తలకాయలు కోసేస్తారు.
అవును. హ్మ్. హ్మ్.
కోసేసినోడికి ఆ మతం మొత్తం పూజగా నిలబడుతుంది, తో తోడుగా నిలబడుతుంది.
అదే కదా! హ్మ్.
మనం అట్లాంటి చెయ్యట్లేదని చెప్పి వీళ్ళు ఇష్టం వచ్చినట్టు చేస్తున్నారు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు.
హ్మ్.
అదే బాధాకరమైన అంశం.
హ్మ్. హ్మ్. అంటే అంటే ఏకాభిప్రాయం లేదు హిందువుల్లో అనే పాయింట్ గుర్తు చేశారు. అది రాజకీయ నాయకుల్లో ఉండకపోవచ్చు. ఇదే వేరే మతాల్ని ఇంకో మతాన్ని ఇంకో మతాన్నో ఏకాభిప్రాయం లేదు అని అనగలరా రేవంత్ రెడ్డి అనేది కూడా. కానీ హిందువుల విషయంలోనే ఆయన ఎగ్జాంపుల్ గా తీసుకోవడానికి ఓకే, ఒకటి అపరిపక్వత, రెండోది కాంగ్రెస్ పార్టీలోనే ఉందా అది హిందుత్వాన్ని కించపరుస్తూ మాట్లాడడం. ఇప్పుడు అదే.